ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
Welcome to A P Power News. విశాఖలో రోబో కాప్ అర్జున్ సంచలనం. విశాఖ రైల్వే స్టేషన్లో రోబో కాప్ అర్జున్ ఘనకార్యం, పాత నేరస్తుల గుట్టురట్టు. విశాఖపట్నం నేరాల నియంత్రణలో సాంకేతికతను వినియోగించుకోవడంలో విశాఖ రైల్వే పోలీసులు మరోసారి సత్తా చాటారు. విశాఖ రైల్వే స్టేషన్ల భద్రత కోసం ఏర్పాటు చేసిన రోబోకాప్ అర్జున్ మంగళవారం తన పనితనాన్ని నిరూపించుకుంది. స్టేషన్లో సంచరిస్తున్న ఇద్దరు పాత నేరస్తులను గుర్తించి పోలీసులను అప్రమత్తం చేసింది. వివరాలకు వెళ్తే, మంగళవారం విశాఖ రైల్వే స్టేషన్లో ప్రయాణికుల రద్దీ సాధారణంగానే ఉంది. అయితే రాయగడ ప్రాంతంలో పలు దొంగతనాలు, దోపిడీ కేసుల్లో నిందితులుగా ఉన్న ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా స్టేషన్లో తిరుగుతున్నారు. ప్లాట్ఫారంపై విధులు నిర్వహిస్తున్న రోబోకాప్ అర్జున్ వారి ముఖ కవలికలను స్కాన్ చేసి వారు పాత నేరస్తులను గుర్తించింది. వెంటనే నిందితులను అక్కడికక్కడే నిలిపివేసింది. రంగంలోకి దిగిన పోలీసులు రోబోకాప్ ఇచ్చిన సమాచారంతో అక్కడే విధుల్లో ఉన్న railway sub inspector S I Keerthireddy వెంటనే అప్రమత్తమయ్యారు. సదరు ఇద్దరు వ్యక్తులను ఆపి వారి వివరాలను ఆరా తీయగా వారు సొంతన లేని పొంతన లేని సమాధానం చెబుతూ తడబడ్డారు. దీంతో వారిపై అనుమానం పడడంతో బలపడడంతో పోలీసులు వారిని అదుపులో తీసుకుని ప్రస్తుత రైల్వే పోలీసులు నిందితులను అదుపులో తీసుకుని వారు విశాఖకు ఎందుకు వచ్చారు, ఇంకా ఏదైనా నేరాలకు పాల్పడేందుకు ప్లాన్ చేశారా అనే కోణంలో లోతుగా విచారణ జరుపుతున్నారు. నేరస్తులను పట్టుకోవడంలో కీలక పాత్ర పోషించిన రోబోకాప్ అర్జున్ పనితీరును ఉన్నతాధికారులు, ప్రయాణికులు ప్రశంసిస్తున్నారు.
స్టేషన్లోకి వచ్చిన నిజం చెప్పాలి. పేరు మీదయ్యా? టికెట్ తీయలేదు మీరు. మీ మీద.